నాకు చాక్లెట్ తినాలి అనిపిస్తుంది. ఇప్పుడు ఎలా? నందులు, మీకేమైనా కావాలా?
కమలా సార్.
ఇల్లు అక్కడ నా మొబైల్ ఉంటుంది, పట్రా.
ఇదిగో నంగలు.
వెళ్ళి కొన్ని వాటర్ పట్రా.
చికెన్ నంగలు. ఇంకేం కావాలి నంగలు?
చేతులు కొంచెం ఖాళీ లేవు, ఇక్కడ దురదేస్తుంది గోకు. Thank you సృష్టి. నీకు ఎప్పుడన్నా చాక్లెట్ కానీ ఐస్ క్రీమ్ కానీ తినాలనిపిస్తే అడగమ్మా.
అయితే నాకు చాక్లెట్ కావాలి నంగలు.
ఎప్పుడైనా రా, ఇప్పుడు కాదు.
నీతో ఇదేరా ప్రాబ్లం, సెంటీమీటర్ చనువిస్తే కిలోమీటర్ దూసుకెళ్ళిపోతావు.
వెళ్ళి అమ్మని పకోడీ తెమ్మని వెళ్ళు.
ఏంటి బోగరి చూస్తారు కోడితే నీ దెప్పకనికి నీ వాటర్.
అమ్మా.
ఏంటి సృష్టి?
నాన్నగారు ఆ పకోడీని రమ్మను అన్నారు.
పెట్టావు కదరా ఫిట్టింగ్.
ఏంటి పకోడియా?
ఆ, పకోడీయే.
చేకోడి మొఖానికి నన్ను పకోడీ అంటావా నిన్ను?
దేవరడిగినాడంటే చెప్పినాడని.